America అధ్యక్షుడు donald trump యావత్ ప్రపంచం పైన వాణిజ్య యుద్ధం ప్రకటించారు. ఆయన అనుకున్నట్లుగానే పలు దేశాలపైన టారిఫ్ ప్రకటించి తన పంతం నెరవేర్చుకున్నారు. ఇందులో భాగంగా భారత్ పైన 26% ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని వ్యాఖ్యలు సైతం చేశారు. ప్రధాని నరేంద్ర modi తనకు మంచి మిత్రుడు అయినప్పటికీ భారత ప్రభుత్వం అమెరికాతో సరిగా వ్యవహరించడం లేదని వ్యాఖ్యానించారు. భారత్ అమెరికాపై విధిస్తున్న టారిఫ్ వ్యవస్థ చాలా కఠినమైనదని, అందుకు ప్రతీకారంగానే తాను కూడా అంతే స్థాయిలో టారిఫ్లను విధిస్తున్నట్లు ప్రకటించారు. ట్రంప్ అంచనా వేసిన ప్రకారం భారత్ అమెరికా పైన 52% వసూలు చేస్తోందని ఆరోపణ చేశారు. అందుకు ప్రతిగా అందులో సగం అంటే 26% భారతపై ఇకపై టారిఫ్ వసూలు చేస్తామని ఆయన ప్రకటించారు. అంతేకాదు, తాను తీసుకున్న ఈ నిర్ణయాన్ని అమెరికా చరిత్రలో నూతన ఆర్థిక స్వాతంత్ర్యం కోసం చేస్తున్న డిక్లరేషన్గా పేర్కొన్నారు. భారత్పై ట్రంప్ టారిఫ్ కారణంగా ప్రభావితం అయ్యే రంగాలు ఇవే. 1. IT రంగం. భారత్ అమెరికా మధ్య IT ఉత్పత్తులు, IT సేవలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అమెరికాలో IT విప్లవం ప్రారంభమైనప్పటి నుంచి భారత్ అందులో అతిపెద్ద భాగస్వామిగా ఉంది. మన దేశం నుంచి అమెరికాకు పెద్ద ఎత్తున సాఫ్ట్వేర్ సేవలు, BPO, IT consulting సేవలు పెద్ద ఎత్తున ఎగుమతి అవుతుంటాయి. వీటి ద్వారా భారతదేశానికి పెద్ద ఎత్తున విదేశీ మారక ద్రవ్యం లభిస్తుంది. ఇకపై ఏవైతే అమెరికా కంపెనీలు భారత్ అందిస్తున్న IT సేవలపై ఆధారపడుతున్నారో వారు ఎక్కువ డబ్బు చెల్లించాల్సి ఉంటుంది. ఈ కారణంగా అమెరికా కంపెనీలు భారత్తో వాణిజ్య బంధాలను తగ్గించుకునే ప్రమాదం ఉంటుంది. అలాగే భారతదేశంలోని పలు సాఫ్ట్వేర్ కంపెనీలతో తమ కాంట్రాక్టులను తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఇది ఒక రకంగా IT రంగానికి పెద్ద దెబ్బ అని చెప్పవచ్చు. అయితే దీనిపైన భారత ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. 2. ఫార్మా రంగం. ప్రస్తుతం donald trump ఫార్మా దిగుమతులపైన టారిఫ్లను మినహాయించినట్లు వార్తలు వస్తున్నాయి. అయినప్పటికీ భారతదేశం నుంచి అమెరికాకు పెద్ద ఎత్తున జనరిక్ మందులు సరఫరా అవుతుంటాయి. ఒకవేళ కనుక టారిఫ్ ప్లాన్స్ ఫార్మా రంగంపైన కూడా అప్లై చేసినట్లయితే అమెరికాలో భారత్ నుంచి దిగుమతి అవుతున్న ఔషధాల ధరలు పెరిగే ప్రమాదం ఉంది. ఇది ఫార్మా రంగంపైన పెద్ద ఎత్తున ప్రభావం చూపుతుంది. 3. ఆటోమొబైల్ రంగం. భారత నుంచి అమెరికాకు పలు ఆటో స్పేర్ పార్ట్స్ ఎగుమతి అవుతుంటాయి. వీటిపైన టారిఫ్స్ పెరిగినట్లయితే మన దేశంలోని ఆటోమొబైల్ స్పేర్ పార్ట్స్ తయారీ కంపెనీలు నష్టపోయే ప్రమాదం ఉంటుంది. 4. టెక్స్టైల్. భారత్ నుంచి కాటన్ రెడీమేడ్ గార్మెంట్స్ పెద్ద ఎత్తున అమెరికాకు ఎగుమతి అవుతాయి. వీటిపై కూడా ప్రభావం చూపించే అవకాశం ఉంది.
5. రత్నాలు, ఆభరణాలు. భారత్ నుంచి అమెరికాకు వజ్రాలు, బంగారు ఆభరణాలు, ఆర్టిఫిషియల్ డైమండ్స్ ఎక్కువగా ఎగుమతి అవుతుంటాయి. ఈ రంగం కూడా ప్రభావితమయ్యే అవకాశం ఉంది.